1987-88 సంవత్సరంలో 10వ తరగతి వరకు కలిసిమెలిసి చదువుకున్న మిత్రునికి రాష్ట్ర స్థాయి అవార్డు రావడంతో ఆ మిత్రుడిని అందరూ కలిసి ఘనంగా సన్మానించారు. తెలుగు రాష్ట్రాల్లో విశిష్ట సేవలందిస్తున్న వారిని గుర్తించి విశ్వకర్మ లెజెండరీ అవార్డు 2024 సంవత్సరానికి గాను నారాజు శంకరాచారి ఎంపికయ్యారు. దీంతో చిన్ననాటి మిత్రులందరూ కలిసి సాల్వా కప్పి కేక్ కట్ చేసి ఘనంగా సన్మానించారు. చిన్నప్పుడు తమతో చదువుకున్న మిత్రునికి విశ్వకర్మ లెజెండరీ అవార్డు రావడం సంతోషకరంగా ఉందని చిన్ననాటి స్నేహితులు కొనియాడారు. తమతో చదువుకున్న వారంతా వివిధ రంగాలలో రాణిస్తున్నారని, ఇంకా రాణించాలని ఆకాంక్షించారు. అవార్డు గ్రహీత శంకరాచారి మాట్లాడుతూ మిత్రులు సహా పెద్దల ఆశీర్వాదంతో తాను సామాజిక కార్యక్రమాలు చేస్తున్నానని, ఐఏఎస్ ఐపీఎస్లకు ప్రిపేర్ అయ్యే వారికి తాను ఉచితంగా సలహాలు, సూచనలు, శిక్షణ కూడా ఇస్తున్నానన్నారు.
నా చిన్ననాటి మిత్రులు అందరూ కలిసి నాకు ఈరోజు చిరు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరికీ అభినందనలు. నా తరఫున వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ముందు ముందు కూడా సేవకు మంచి మంచి గుర్తింపు రావాలని మా మిత్రులు సూచించడం జరిగింది. మీ అందరి సహకారంతో, పెద్దల ఆశీర్వచనంతో నా యొక్క సేవలు ఇలాగే కంటిన్యూ చేస్తాను. అలాగే మనం భారతదేశంలోనే అత్యున్నత service Union Public Service Commission నిర్వహించే ఐఏఎస్ ఐపీఎస్ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నాను కాబట్టి, అలాగే నా గమ్యం ఐఏఎస్ అనే పుస్తకాన్ని కూడా రాశాను. మరి ఇవన్నిటి సేవల్ని పురస్కరించుకొని ఉభయ రాష్ట్రాల నుంచి ఈ లెజెండరీ అవార్డుకు నన్ను ఎంపిక చేయడం గర్వకారణంగా ఉంది.